హాయ్ అండి, గ్యాస్ బర్నర్పై షాంపూ వేయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ మిస్ కాకుండా ఉండాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఫ్రిడ్జ్ మనం ఎంత క్లీన్ చేసినా ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో కొద్దిగా ఈ విధంగా బేకింగ్ పౌడర్ వేసేసుకొని ఇలా ఒక స్పూన్ వరకు కాఫీ పౌడర్ వేసేసుకొని రెండు మిక్సింగ్ చేసేసుకొని ఈ బౌల్ని ఫ్రిడ్జ్లో ఉంచామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా చక్కగా మంచి స్మెల్ వస్తుందండి. ఇలా ఈ స్మెల్ అంతా కూడా ఇలా కాఫీ పౌడర్ అనేది పీల్చుకుంటుంది కాబట్టి మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్ క్యాప్ తీసుకొని ఇలా 4 స్పూన్ని కొంచెం స్టవ్ మీద హీట్ చేసేసి ఇలా హోల్స్ లాగా పెట్టుకోవాలండి. ఇది ఎందుకు అనుకుంటున్నారా? చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా ఈ బాటిల్ క్యాప్కి హోల్స్ అయితే పెట్టుకున్నాం కదా, ఒక బెలూన్ తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. సిజర్ పెట్టి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇలా బాటిల్ క్యాప్ని దానిలోకి పెట్టేసి ఇలా మనం కిచెన్లో గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి కిచెన్ సింక్లో, అలా ట్యాప్స్ మనం ఎక్కువ వాటర్ పెట్టుకుంటానికి అడ్జస్ట్ చేసుకోవటానికి ఒక్కొక్కసారి ఎక్కువగా స్పోర్ట్స్గా వచ్చేస్తూ ఉంటాయి. వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఇలాగ బెలూన్లో బాటిల్ క్యాప్ అయితే పెట్టాం కదండి, ఇలా వేస్ట్ కాకుండా వాటర్ని మనకి ఎంత కావాలో అంత పెట్టుకుని ఈ విధంగా మనం చక్కగా ఇలాగ గిన్నెలు అయితే కడగవచ్చు. సో ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మునక్కాయలు పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మునక్కాయలు ఎక్కువగా మనం క్యారీ బ్యాగ్స్లో పెట్టేస్తూ ఉంటాం కదండి, అలా క్యారీ బ్యాగ్స్లో పెట్టకుండా ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. క్యారీ బ్యాగ్స్లో పెట్టడం వల్ల మనకు మునక్కాయలు త్వరగా పాడైపోతూ ఉంటాయండి. అలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా బాటిల్ని వీడియోలో చూపించిన విధంగా చాకును కొంచెం హీట్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా కట్ చేసుకున్నటువంటి బాటిల్లో మునక్కాయ ముక్కలు ముందుగా ఇలాగా కట్ చేసేసుకున్న తర్వాత ఆ బాటిల్లో పెట్టుకుని బాటిల్ క్యాప్ పెట్టుకొని ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లో ఎక్కువ ఆర్గనైజర్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా బాటిల్లో పెట్టేసుకుని డోర్ సైడ్ పెట్టుకున్నా కూడా మనకి తక్కువ ప్లేస్లో ఆర్గనైజర్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. మునక్కాయలు కూడా పాడవకుండా ఉంటాయండి, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం.
ఫ్లోర్ మీద అనుకోకుండా ఇంకు మరకలు కానీ, అలానే మనకు ఒక్కోసారి నెయిల్ పాలిష్ వేసుకునేటప్పుడు నెయిల్ పాలిష్ కానీ పడిపోతూ ఉంటుంది కదండి. చిన్నపిల్లలు ఉంటే ఇంకా చెప్పనవసరం లేదు, వాళ్ళకి తెలియక ఎక్కువగా ఇలాగ పారబోస్తూ ఉంటారు. ఇలా మనం ఎక్కువగా టెన్షన్ పడకుండా, ఎక్కువగా కంగారు పడకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. మన ఇంట్లో వరి పిండి కానీ, గోధుమ పిండి కానీ, మైదా కానీ ఏ పిండిలు అవైలబుల్గా ఉన్నా కూడా ఇలా కొంచెం ఆ ఇంకు మరకల పైన వేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. తర్వాత మళ్ళీ మనం క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి, ఆ మరక అనేది పోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. చపాతీ అయితే మనం ఎక్కువగా ఈ మధ్యకాలంలో ఎక్కువగా వేసుకుంటూ ఉంటాం కదండి. చపాతీ మనం వేసుకున్న తర్వాత ఈ చపాతీ కర్రని అలానే వదిలేస్తూ ఉంటాము. అలానే వదిలేస్తే మళ్ళీ దానిపైన ఎక్కువగా ఇలాగా పెచ్చులు కట్టేసి డస్ట్ పడుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చపాతీ కర్రని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. చపాతీ కర్ర పైన మనం ఎక్కువగా సోప్స్, లిక్విడ్స్ యూజ్ చేయకుండా ఇలా కొద్దిగా సాల్ట్ వేసేసుకొని దానిపైన ఇలా స్క్రబ్బర్ పెట్టి రుద్దేసుకున్న తర్వాత శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ విధంగా తేమ లేకుండా తుడుచుకోవాలి. ఇలాగా తేమ లేకుండా తుడుచుకున్న తర్వాత ఇలా ఈ చపాతీ కర్రని స్టవ్ ఆన్ చేసుకుని ఇలా స్టవ్ మంట పైన కొంచెం హీట్ చేసుకుంటే చాలండి. చపాతీ కర్ర చక్కగా మనకి ఇలా ఎప్పటికప్పుడు ఇలా మనం చక్కగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఎటువంటి పెచ్చులు కానీ డస్ట్ కానీ మరకలు కానీ అన్నీ కూడా రిమూవ్ అయిపోతాయండి. మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ దానిపైన ఫామ్ అవుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా సాల్ట్తో మనం ఈ విధంగా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి క్లీన్గా కనిపిస్తుంది. చక్కగా ఇలా చపాతీలు కానీ పూరీలు కానీ మనం చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా తేమ లేకుండా తుడుచుకున్న తర్వాత స్టవ్ మంట పైన ఇలాగా మనం కొంచెం హీట్ చేసుకుంటే చాలండి. ఇలా తేమ లేకుండా ఉంటుంది కాబట్టి మళ్ళీ అవసరానికి మనం యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ టిప్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పువ్వులను అయితే మనం క్యారీ బ్యాగ్స్లో పెట్టేసి ఎక్కువగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం. మనం ఎంత క్యారీ బ్యాగ్లో స్టోర్ చేసుకున్నా కూడా ఒక్కోసారి మనకి పువ్వులు కుళ్ళిపోయి పాడవుతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగా ఏ పువ్వులైనా సరే మీ దగ్గర ఏ పువ్వులు అయితే ఉన్నాయో ఆ పువ్వులు ఇలా స్టోర్ చేసుకున్నారనుకోండి, ఎక్కువ రోజులు మనకి పాడైపోకుండా ఉంటాయి. ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాన్ని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకుని దానిపైన కొన్ని రైస్ వేసుకోవాలండి. ఇలా పువ్వులన్నీ పేర్చుకున్న తర్వాత ఇలా పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని దానిపైన వేసుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి 10 డేస్ వరకు కూడా ఈ పువ్వులు పాడైపోకుండా అలానే ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. పువ్వులు మనం అనేక రకాలుగా ఎంత స్టోర్ చేసినా కూడా ఫ్రిడ్జ్లో అవి పాడైపోతూ కుళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బిర్యానీ బాక్సెస్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. ఒక బాక్స్ని తీసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చి కంటెంట్ ఉంది అనుకుంటేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా వీడియోలో చూపించిన విధంగా ఇలాగ మన బిర్యానీ బాక్స్కు ఉన్నటువంటి రింగ్ని ఈ విధంగా కట్ చేసేసుకుని పై మూతను కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇది ఎందుకు అనుకుంటున్నారంటే చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంట్లో మనం ఎంబ్రాయిడింగ్ వర్క్ చేస్తున్నాం అనుకోండి, మనకి ఇలాగ ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసే ప్రేమ లేదనుకోండి, ఇలా ఈజీగా ఇంట్లోనే మనం రూపాయి ఖర్చు లేకుండా ఇలా చక్కగా మనం సెట్ చేసేసుకోవచ్చండి. ఇలా పైన ఉన్నటువంటి మూతను రింగ్లాగా కట్ చేసుకున్నాం కదా, కింద పార్ట్ భాగాన్ని కూడా ఇలా రింగ్లాగా కట్ చేసుకుని మధ్యలో క్లాత్ని పెట్టేసుకుని ఇలాగా మనకి లూజ్ లేకుండా టైట్గా క్లాత్ని లాగేసి ఈ విధంగా చక్కగా మనం ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మీకు చూపించడం కోసం నేను ఏదో మార్కింగ్ చేశానండి. మనం ముందుగానే మీకు ఏ డిజైన్ అయితే నచ్చిందో ఆ డిజైన్ మనం ముందుగానే మార్కింగ్ చేసుకుని ఈ విధంగా ఎంబ్రాయిడింగ్ వర్క్ చేయడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా పడేసి వాటితో మనం ఈజీగా ఇలాగ ఫ్రేమ్ లాగా సెట్ చేసేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ అందరికీ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బాటిల్ క్యాప్స్ అయితే ఉంటాయి కదండి, బాటిల్ క్యాప్స్ మనం వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. బాటిల్ క్యాప్స్ తీసుకొని ఈ విధంగా డబుల్ ప్లాస్టిక్ టేప్ అయితే తీసుకోవాలండి. ఇలాగా తీసుకొని ఇలా కొంచెం కట్ చేసుకొని కిచెన్లో ఈ విధంగా రెండు మూతల్ని ఈ విధంగా అతికించేసుకున్నాం అనుకోండి, లైట్ని ఈ విధంగా పెట్టుకుంటే అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలాంటివి అట్టపెట్టెలకు ఉన్నటువంటి ఇలా మార్కింగ్ చేసిన విధంగా ఇలా అట్టపెట్టిన అయితే కట్ చేసుకోవాలండి. ఇది చక్కగా యూజ్ అవుతుంది. మనం ఫోన్ హోల్డర్ లాగా ఉపయోగించుకోవచ్చు అండి. మార్కింగ్ చేసిన విధంగా ఇలా కట్ చేసుకొని మన కిచెన్లో వంట చేస్తున్నప్పుడు మనకు నచ్చిన వీడియో చూడటానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఫోన్ కూడా పడిపోతుంది అనే భయం కూడా ఉండదు. ఈ విధంగా అటు ఇటు జరుపుకోవటానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఫోన్ ఈ విధంగా ఫోన్ హోల్డర్ లాగా ఇలాగా కిచెన్లో పెట్టుకుని మనకు నచ్చిన వీడియోస్ చూడవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా మొబైల్ మనకి పడిపోతుందని భయం కూడా అవసరం లేదండి. చాలా చక్కగా అటు ఇటు కూడా జరుపుకోవచ్చు. సో మరి తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఆయిల్ ప్యాకెట్స్ మనం అయిపోయిన తర్వాత ఖాళీ ప్యాకెట్స్ని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. సిజర్ తీసుకుని నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనం చపాతీ పిండిని అయితే ఇలా కలుపుకుంటాం కాదండి, ఒక్కోసారి చపాతీ పిండి కానీ అలానే మన ఈ విధంగా మిగిలిపోతూ ఉంటుంది. అది మనం ఏదైనా స్టీల్ డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాము. నెక్స్ట్ డే అది యూజ్ చేసుకోవాలంటే ఎండిపోయినట్లుగా అలా ఉంటూ ఉంటుంది కదా. అలా లేకుండా ఇలా ఆయిల్ ప్యాకెట్లోకి చపాతీ పిండిని పెట్టేసి ఇలా బాక్స్లో స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి నెక్స్ట్ డేకైనా ఎండిపోకుండా ఉంటుంది. దీనిలో ఎంతో కొంత ఆయిల్ ఉంటుంది కాబట్టి పిండి అంతా చక్కగా మనకి ఆయిల్ అంతా పడుతుంది. నెక్స్ట్ డేకైనా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. పిండి కూడా పాడైపోకుండా ఎండిపోయినట్లుగా లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. శారీలో వచ్చినటువంటి స్పాంజీ ఉంటాయి కదండి, స్పాంజ్ పేపర్ని పడేయకుండా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇంట్లో మిషన్ ఉన్నా ఓకే, లేదంటే ఇలా సూది దారంతో అయినా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు అండి. ఇది చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇంట్లో నేను బ్లౌజ్ కుట్టంగా ఉన్నటువంటి క్లాత్స్ అయినా ఉన్నాయండి. ఇలా ఈ విధంగా అయితే నేను యూజ్ చేసుకుంటున్నాను. స్పాంజ్ది పేపర్ని ఈ విధంగా రౌండ్గా కట్ చేసేసుకుని క్లాత్లను కూడా ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. మధ్యలో స్పాంజ్ పేపర్ని పెట్టేసి ఇలాగా పై వైపున ఈ క్లాత్ పెట్టాను, కింద వైపున కూడా బ్లౌజ్ క్లాత్ని పెట్టాను. ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇలా దీన్ని రివర్స్లో అంటే మనకి ఆపోజిట్ కలర్ తీసుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా ఒక గోట్ లాగా మనం చక్కగా ప్రిపేర్ చేసుకుంటూ రావాలండి. ముందుగా ఒక కుట్టు అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చుట్టూరు కూడా ఇలాగ మనం ఒక గోట్ లాగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనం ఎక్కడైనా డైనింగ్ టేబుల్ మీద ఈ విధంగా చక్కగా కప్స్ పెట్టుకోవటానికి కానీ, వేడి వేడివి బాక్స్ కానీ, అలానే కర్రీ గిన్నెలు కానీ ఇలా దీనిపైన పెట్టేసుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. మనం కప్స్ కానీ ఇలా సాసర్లు కానీ దీనిపైన పెట్టుకోవటానికి చాలా నీట్గా ఉంటుందండి. ఇలా పడేసే వాటితో ఈజీగా మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్పాంజ్ కవర్ని మన పేపర్స్ని పడేయకుండా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా స్పాంజ్ పేపర్స్ రీయూజ్డ్ ఐడియాస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. సో ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. ఈ విధంగా బాక్సెస్ కానీ ఇలా మన వేడి వేడి వస్తువులు కానీ పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. నేను ఇక్కడ కాటన్ కూడా ఇలా రెండు ప్రిపేర్ చేసుకున్నానండి. ఇలా వేడివేడి గిన్నెలు పట్టుకోవటానికి అటు ఒకటి ఇటు ఒకటి పట్టుకోవటానికి ఉంటాయండి. ఇలాగ స్టిచ్ చేసేసుకున్నాను. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. రూమ్లో మనం ఎంత ఇల్లంతా క్లీన్ చేసినా కూడా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ లేకుండా ఉండాలంటే ఇలా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. రూమ్లో మనకి ఎటువంటి బ్యాడ్ స్మెల్ లేకుండా రూమ్ ఫ్రెషనర్ లాగా ఉపయోగించుకోవచ్చు. బాటిల్ని ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. దీనిలో కింద పార్ట్లో రాళ్ళు ఉప్పును ఒక గుప్పుడు తీసుకుని లవంగాలను ఒక 4-5 అక్కడక్కడ గుచ్చేసుకున్న తర్వాత కొంచెం కంఫర్ట్ వేసేసుకున్నాను. పై పార్ట్కి ఈ విధంగా హోల్స్ పెట్టేసుకున్నానండి. ఇది చిన్నది జ్యూస్ బాటిల్ ఈ విధంగా రెడీ చేసుకున్నాను. రూపాయి ఖర్చు లేకుండా పడేసే వాటితో ఈ విధంగా రూమ్ ఫ్రెషనర్ లాగా మనం ఉపయోగించుకోవచ్చు. సో మరి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మన బాత్రూంలో కానీ అలానే బెడ్రూమ్స్లో కానీ హాల్లో కానీ ఎక్కడైతే మనకి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుందో అక్కడ ఈ విధంగా పెట్టేస్తే ఎటువంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం.
మనం కుక్కర్లో కానీ లేదంటే మామూలుగా గిన్నెల్లో కానీ రైస్ వండుకుంటూ ఉంటాం కదండి. రైస్ వండుకునేటప్పుడు కొద్దిగా
అన్నం ఉడికేటప్పుడు ఇలాగా పైన పొంగు వస్తూ ఉంటుంది కదండి, ఆ పొంగు అంటే గంజిని ఈ విధంగా ఏదైనా ఒక బౌల్లోనికి 2 స్పూన్స్ తీసుకోవాలి. ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేస్తే చక్కగా చిక్కబడుతుంది. ఈ గంజిలో మీరు యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, ఆ షాంపూ ఈ విధంగా అందులోకి అప్లై అంటే ఈ విధంగా వేసేసుకొని ఒక 5 మినిట్స్ వరకు అలా ఉంచేసి 5 మినిట్స్ తర్వాత మనం ఇలా హెడ్ బాత్ చేసే ముందు ఒక 5 మినిట్స్ ముందు తలకి బాగా అప్లై చేసామనుకోండి, ఈ షాంపూ వాటర్తో మనం చక్కగా హెడ్ బాత్ చేస్తే ఎటువంటి చుండ్రైనా కూడా లేదంటే దురదైనా కూడా చక్కగా పోతుందండి. మన హెయిర్స్ కూడా మంచి గ్రోత్గా పెరుగుతాయి. ట్రై చేయండి. ఈ విధంగా హెడ్ బాత్ చేసేటప్పుడు కొంచెం ఈ విధంగా అన్నం గంజిలో షాంపూని వేసేసి ఒక 5 మినిట్స్ తాగిన తర్వాత ఇలా తలకు పట్టించేసి, తలకు పట్టించిన తర్వాత ఒక 10 మినిట్స్ కానీ 5 మినిట్స్ కానీ అలా ఉంచేసి తర్వాత హెడ్ బాత్ చేస్తే చక్కగా మనకి హెయిర్స్ అనేది పెరుగుతుందండి. అందులో మనకి చుండ్రు కూడా ఉండదు, దురద కూడా తగ్గిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొద్దిగా యూజ్ చేసుకునే షాంపూ ఉంటుంది కదండి, ఆ షాంపూ ఒక అర టీ స్పూన్ వేసేసుకొని ఒక అరమూత డెటాల్ కూడా వేసుకోవాలండి. దీనిలో ఒక అరబద్ద నిమ్మరసాన్ని కూడా ఇలాగ పిండేసుకొని ఒక హాఫ్ వెనిగర్ కూడా వేసుకోవాలండి. ఒక అర టీ స్పూను బేకింగ్ పౌడర్ కూడా వేసుకుని బాగా మరిగించుకున్నటువంటి హాట్ వాటర్ని ఇందులో పోసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడే ఇలా బాగా స్పూన్ పెట్టి కలిపేసుకొని ఈ లిక్విడ్ని ఏదైనా ఒక బాటిల్లో పోసుకొని మనం స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మనం హాట్ వాటర్ పోసాం కాబట్టి అది ఎక్కువగా మనకి చెడిపోదు, చక్కగా ఎన్ని రోజులున్నా ఫ్రెష్గానే ఉంటుంది. ఈ లిక్విడ్ని చక్కగా మనం ఇలాగా బాత్రూంలో వేసేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎప్పటి నుంచో ఉన్నటువంటి మొండి మరకలు కానీ గార పట్టినటువంటి మరకలు కానీ ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ఈ విధంగా ఈ లిక్విడ్ పోసిన వెంటనే ఒక 5 మినిట్స్ అలా ఉంచేసి 5 మినిట్స్ తర్వాత ఇలా బ్రష్ పెట్టి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బాత్రూమ్ చక్కగా మనం ఎక్కువగా రుద్దే పని లేకుండా చాలా చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనం ఎక్కువ ఎక్కువగా కెమికల్స్ యూజ్ చేయకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చక్కగా ఎటువంటి ఎఫెక్ట్ లేకుండా ఈ విధంగా మనం ఒక లిక్విడ్ లాగా ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అవసరమైనప్పుడు ఈ విధంగా బాత్రూంలో వేసేసి క్లీన్ చేసుకోవచ్చు. బాత్రూమ్ కూడా ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు, అలానే చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ తెలుసుకుందాం. ఇలా గ్యాస్ బర్నర్ పైన షాంపూ వేయండి, చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఏదైనా ఒక బౌల్ తీసుకొని దానిలో ఇలా కొద్దిగా షాంపూ వేసుకోవాలండి. ఒక స్పూన్ వరకు షాంపూ వేసేసుకొని డెటాల్ ఒక అరమూత వేసుకోవాలండి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీనిలో ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకొని కొద్దిగా వెనిగర్ కూడా వేసుకోవాలండి. ఇలా ఈ లిక్విడ్ని హాట్ వాటర్ పోసి బాగా ఇలాగా మొత్తం కలిపే అంటే చేతితో కలుపుకున్నాం అనుకోండి మొత్తం కలిసిపోతుంది. ఈ విధంగా ఈ లిక్విడ్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసుకొని ఇలా స్టోర్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం నైట్ గిన్నెలు అవి కడిగేసిన తర్వాత నైట్ భోజనం చేస్తూ ఉంటాం కదండి, ఆ గిన్నెలు మన కిచెన్ సింక్లో ఉంటే ఎక్కువగా బల్లులు బొద్దింకలు ఆ నీచు స్మెల్కి వస్తూ ఉంటాయండి. అటువంటి ఇబ్బంది లేకుండా మనం నైట్ టైం కిచెన్ సింక్లో మన గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలా ఈ వాటర్ని కిచెన్ సింక్లో ఫ్లోర్ మీద, గ్యాస్ స్టవ్ మీద అక్కడక్కడ కొంచెం స్ప్రే చేసామనుకోండి, వీటి ఘాటు స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. అలానే మనకి గ్యాస్ స్టవ్ కూడా అస్తమానం వాటర్ పెట్టి కడుగుతూ ఉంటే పాడైపోతుంది కాబట్టి ఈ విధంగా కొంచెం వంట అయిపోయిన తర్వాత కొంచెం కొంచెంగా స్ప్రే చేసి ఏదైనా ఒక కాటన్ క్లాత్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, గ్యాస్ స్టవ్ కూడా పాడవకుండా ఉంటుంది. అలానే మనకి ఎటువంటి బల్లులు కానీ బొద్దింకలు కానీ వీటి ఘాటుకి స్మెల్కి రాకుండా ఉంటాయండి. నైట్ టైంలో ఈ విధంగా చక్కగా స్ప్రే చేస్తే చాలండి, వీటి ఘాటుకి స్మెల్కి బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. అలానే గ్యాస్ స్టవ్ కూడా చక్కగా క్లీన్ అయిపోతుంది. ఇందులో షాంపూ, డెటాలు అందులో ఇలా ఇవన్నీ వేసాం కాబట్టి చాలా చక్కగా వర్క్ అవుతుందండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా ఫ్లోర్ మీద కూడా మనం కూరగాయలు అవి కట్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇలా అక్కడ కూడా కొంచెం కొంచెంగా స్ప్రే చేసి కాటన్ క్లాత్ పెట్టి ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే మనకి చక్కగా క్లీన్ అయిపోతుంది, బల్లులు బొద్దింకలు కూడా రాకుండా ఉంటాయి. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.